హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. నేను అమెజాన్లో ఒక వస్తువు తెప్పించాను. అంటే ఇల్లు సర్దే క్రమంలో నాకు ఒక ఐడియా వచ్చిందనమాట, ఇలా తెప్పించుకుంటే బాగుంటుంది అనేసి. ఈ ఐడియా కూడా మా వదిన కూతురే ఇచ్చిందండి. Thank you Sharada. అయితే ఈ వస్తువు తెప్పించాక ఎలా పనిచేస్తుంది, ఏ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు, నిజంగా యూస్ఫుల్లేనా, ఇవి ఇలాంటి విషయాలన్నీ నేను చెబుతాను. అయితే ఏదైనా మంచి యూస్ఫుల్ ఐటమ్ కానీ, ఏదైనా ఫెయిల్యూర్ ఐటమ్ కానీ వచ్చింది అంటే మొట్టమొదటగా మీకు చెప్పాలని అనిపిస్తుంది. అయితే ఈ ఐటమ్ ఏంటో, ఎందుకు యూజ్ అవుతుందో చూపించే ముందు నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఇలాంటి పెద్ద పెద్ద కవర్లు వచ్చాయండి. దీనికి ఏదైనా డ్యామేజ్ ఉందా లేదా అని చూస్తూ ఉన్నానన్నమాట. ఇవి 4 వచ్చాయి. దానికి జిప్లాక్ చేసే సిస్టమ్ ఉంది. ఆ తర్వాత మధ్యలో ఒక స్క్రూ ఇచ్చారు, ఇలాంటి ఒక పైప్ ఇచ్చారు. ఇలాంటివన్నీ ఉన్నాయి. ఎందుకు యూజ్ అవుతుందో ఏమో నేను చూపిస్తాను. ఇలాంటి చిన్న చిన్న క్లిప్స్ వచ్చాయి. అయితే ఇవి వింటర్లో వాడిన దుప్పట్లు, కంఫర్ట్స్, ఆ తర్వాత జాకెట్ల లాంటివి. వీటిని మనము మడతేసి అలాగే కబ్బోర్డ్లో పెట్టేసామనుకోండి, స్పేస్ ఎక్కువగా ఆక్యుపై చేస్తుంది. అలా కాకుండా ఇలాంటి కవర్స్లో పెట్టేసామంటే దుమ్ము పట్టకుండా నీట్గా ఉంటాయి, కానీ మనకి స్పేస్ ఏమీ తక్కువేం పట్టదు. కానీ ఇవి స్పెషల్ కవర్స్ అన్నమాట. ఇవి వ్యాక్యూమ్ బేస్డ్ కవర్స్ అన్నమాట. వీటిని మనము పంపు కొట్టామంటే అందులోని గాలంతా బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చేసి మనకు చాలా ప్రెస్ అయిపోయి పల్చగా తయారవుతాయి. మనకు ప్లేస్ కూడా తక్కువగా ఆక్యుపై చేస్తుంది, బట్ట పాడవ్వదు, చాలా నీట్గా మన కబ్బోర్డ్స్లో సెట్ అవుతాయి. ఎక్కడ కావాలనుకుంటే అక్కడ మనం పెట్టేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ చాలా స్పేస్ ఆక్యుపై చేసే వస్తువులు అనమాట. బట్టలు ముఖ్యంగా ఈ జాకెట్ల లాంటివి కూడా చాలా బాగా సరిపోతాయి. అయితే నా అవస్థ ఏంటి అంటే, మొట్టమొదట నేను రివ్యూ ఏమీ చూడలేదు. మనకు యూట్యూబుల్లో కూడా పెట్టి ఉంటారు, ఇది ఎలా పనిచేస్తుంది, దీన్ని ఎలా మనము సెట్ చేసుకోవాలి, ఎలా యూస్ చేసుకోవాలి అనేసి నేను చూడలేదు. నేను ఇప్పుడు ఎలా పెడుతున్నానో అలా యూట్యూబుల్లో కూడా ఉంటాయి కదా. నేను అలాంటి చూడకుండా ట్రై చేశాను. నాకైతే ఒక గంట సేపు పట్టిందండి. చూడండి, ఇక్కడ ఒక స్క్రూ ఇచ్చారనమాట, దాన్ని తీయాలి. ఆ తర్వాత చిన్న రబ్బర్ లాంటిది మనకి గాలి పోకుండా ఒకటి సపోర్ట్ ఇచ్చారు.
చూడండి ఇలా ఉంటుంది. దాన్ని రెండు పక్కన ఉంచాలి. చెప్పాను కదా, అవన్నీ అర్థం చేసుకోవడానికే చాలా టైం పట్టింది. ఈ గొట్టము సైకిల్ పంపు లాంటి గొట్టం ఉంది. సైకిల్ పంపులు అయితే గాలి నింపుతుంది, ఇది గాలి బయటికి తీస్తుంది అనమాట. డిఫరెన్స్ అదే. మనము పంపు కొట్టాలి. పంపు కొడితే అందులోంచి గాలంతా బయటకు వచ్చేసి ప్రెస్ అయిపోతుంది. అయితే కొంచెం టైమే పడుతుంది. ఇంట్లో పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళకి అప్పచెప్పేస్తే చాలా ఈజీగా టైం పాస్ అవుతుంది, చాలా ఈజీగా చేసేస్తారనమాట. నేనైతే 2 సార్లు పంపు కొట్టడము, ఆ తర్వాత మళ్ళీ ఫుల్ అవుతోంది. అంటే యూజ్ ఏమీ నాకు అనిపించలేదు. కాకపోతే ఆలోచించాను, ఏంటబ్బా ఇందులో ఏం ప్రాబ్లం ఉంది ఏమి అనేసి. అది కూడా చెప్తాను. కామెడీ అయిందనమాట. చూడండి, ప్రెస్ అవుతే అవుతోంది. నేను పంపు తీసేసరికి అది మళ్ళీ ఫుల్ అవుతుంది, మళ్ళీ బుఫ్మని లావ్ అయిపోయింది. కాబట్టి ఏదైనా ఐటమ్స్ మనము తెప్పించుకున్నప్పుడు రివ్యూస్ చూసి దాని వీడియోస్ చూసి చేసామంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత సన్నగా అయిపోయిందో, చాలాసేపే పట్టింది. నేనైతే వంట చేసుకుంటూ ఈ పనంతా చేసేసాను. ఆ పక్క వంటకు పెట్టడము, ఇలా చేసేయడము, ఇలా అయిపోయింది. మధ్యలో 2 సార్లు ట్రై చేశాను, అది వీడియో అయితే తీయలేదు, చాలా లెంతీ అయిపోతుందని. ప్రాబ్లం ఏమి అంటే ఆ స్క్రూ తీసిన వెంటనే మనము మళ్ళీ ఆ రబ్బర్ ఒకటి పెట్టేసేయాలి. అలా కాకుండా చూడే ఎంత బాగుందో అంత బాగుందో అని చూసేసరికి మళ్ళీ బుఫ్ఫుమని పైకి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు చాలాసేపటి తర్వాత నాకు అర్థమైంది. చూడండి ఎంత సన్నగా అయిపోయిందో, దుమ్ము కూడా పట్టదు. ఆ తర్వాత ఇంకా ఒక చిన్న క్లిప్పు లాంటిది ఇచ్చారనమాట. మనకు జిప్లాక్ కవర్కి మనం ఎంతసేపు మన చేతులతో నొక్కినా కూడా అందులోంచి గాలి బయటకు వస్తూ ఉంటుంది. అలా కాకుండా అది కూడా చూపిస్తాను. ఒక 4 క్లిప్స్ అయితే ఇచ్చారు. ఇది నేను జాకెట్ పెట్టేస్తున్నాను. ఇలా ఫోమ్తో ఉన్నవైతే ఇంకా బాగా అణిగిపోతాయండి. నేను మొదట చూసిన కంఫర్ట్స్లో కాటన్ కూడా ఉంది. వాటికంటే కూడా ఇలాంటి జాకెట్స్ మనము ఆ కవర్లలో పెట్టేసి ఇలా చేసేసామనుకోండి, చాలా సన్నగా ఒక పల్చని ఒకటే ఒక షీట్ లాగా తయారైపోతుంది. ఆఖరి దాకా చూడండి, మీకు తెలుస్తుంది. అయితే కరెక్ట్గా వివిధ సైజుల్లో ఇచ్చారు కాబట్టి మనం చూసుకొని పెట్టుకుంటే మనకు యూజ్ ఉంటుంది. ఇందులో ఇంకా చిన్నది కూడా పంపించేయచ్చు. నేను ఈ వింటర్లో ఇదొక్కటే వాడానమాట. చూడండి ఇలాంటి క్లిప్స్ అన్నమాట. అవి ఏం చేస్తారు, ఇవి కూడా ఎలా పెట్టాలని అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది. అలా లాగేస్తే 2-3 సార్లు మనకి అవి క్లోజ్ అవుతాయి అన్నమాట. జిప్లాక్ కవరు ఈజీగా క్లోజ్ అవుతుంది. ఒక్కసారికే కాదు, 2-3 సార్లు అటు ఇటు తిప్పితే ఈజీగా సెట్ అవుతాయి. అప్పుడు గాలి బయటికి పోదు మనం పంపు కొట్టినప్పుడు.
అవి మళ్ళీ క్లోజ్ చేయడానికి ఇటు అటు క్లిప్స్ పెట్టేసుకోవచ్చు, ఇంకా నీట్గా ఉంటుంది. అలా పెట్టేసి పంపు కొట్టామంటే ఈజీగా 5 నిమిషాల్లో మనకు పని అయిపోతుంది. చూసేయండి. అయితే ఇలాంటివి ఎవరైనా సజెస్ట్ చేసినప్పుడు మనము ఆలోచించి కొనుక్కుంటే బాగుంటుంది. ఇదైతే నాకు చాలా యూజ్ఫుల్ అనిపించింది. మనము ఇంట్లో ఉండే పిల్లోస్ని కూడా ఇలా మనము ప్యాక్ చేయొచ్చు. ఎక్కువగా పిల్లోస్ ఒక్కోసారి బయటకు తీసింటాం కదా, ముఖ్యంగా ఫోమ్ పిల్లోస్, వాటిని కూడా మనం ఇలా పెట్టేసి పలుచగా ఇలా చేసేసి మనం ఎక్కడ కావాలంటే అక్కడ సర్దేసుకోవచ్చు అనమాట. నేను ఈరోజు పిల్లో చూపించట్లేదు, ఇంకొక రోజు పిల్లో చూపిస్తాను. లావు పిల్లో ఒకటి ఉంది మా ఇంట్లో, ఇప్పుడైతే వాడుతున్నాము, ఇంకో రోజు నేను చూపిస్తాను. చూడండి ఎంత పలుచగా అయిపోయిందో. అదే చెప్పాను కదా, ఏదైనా కొన్నప్పుడు కూడా మనకు బాగా యూజ్ అవుతేనే ఒక వస్తువు కొనుక్కుంటాము. ఇది కూడా నాకు చాలా యూజ్ అవుతుంది అనిపించే కొన్నాను అనమాట. అంతే, స్క్రూ తీసేయడము, వెంటనే ఆ క్యాప్ తీసేసి ఆ రబ్బర్ లాంటిది దానికి పెట్టేశాను. ఎంత పలుచగా అయిపోయిందో చూడండి. ఏదైనా మనకు వస్తువు బాగా ఉపయోగపడింది అంటే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాము. నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను. అయితే మీకు చూపిస్తాను. వస్తువు కొన్నప్పుడు మనం ముందర చెక్ చేసుకోవాలి కదా, అది నేను చెక్ చేయలేదు. ఆల్రెడీ తెప్పించి కూడా 1 మంత్ అయింది. ఇంకా కొంచెము హోల్ పడింది అనమాట, దానికి సెల్లో పిన్ను వేసేసాను. మా తమ్ముడి కూతురు వచ్చింది, తను పెట్టిందనమాట. ఆ వీడియోలో మధ్యలో కనిపించింది కదా, తను శ్రీప్రద. ఇదివరకు కూడా మీరు ఒక వీడియోలో లాంగ్ బ్యాక్ చూశారు కర్నూలుకి వెళ్ళినప్పుడు తననమాట. అయితే డ్యామేజ్ వచ్చిందంటే వెంటనే రిటర్న్ చేసేయడము మంచిది. నేనైతే ఇంకా ఆల్రెడీ వాడేసాను కదా, అందుకని రిటర్న్ చేయలేదు. ఫుల్గా పని అయిపోయిందని హ్యాపీగా ఫీల్ అయ్యాను. చూశారు కదా, నేను తెప్పించిన ఈ వస్తువు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.